హాయ్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదే గాయత్రి నైంటీ నైన్ డెవలపర్స్, హైదరాబాద్ విజయవాడ వారి లెమన్ ట్రీ ఎలైట్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టు మొత్తం రెండు వేల ఎకరాల్లో కన్ ఫార్మింగ్ చేయబోతున్నారు. ఇది రేపు నవంబర్ ఇరవై నాలుగున ఆదివారం నాలుగు వందల యాభై ఎకరాల్లో ఫేజ్ వన్ కింద ఫామ్ చేసి లాంచింగ్ చేస్తున్నారు. అద్భుతమైన ప్రాజెక్ట్ అండి ఇది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్స్, ఎందుకంటే ఇందులో అవకాడో పెంచుతున్నారు. మూ ఐదు సెంట్లు, పదకొండు సెంట్లు, అరెకరం, ఎకరం కింద యూనిట్లుగా డివైడ్ చేసి ఫామ్ చేస్తున్నారండి. ఇందులో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే కస్టమర్ ఇందులో ప్లాట్ తీసుకున్న కస్టమర్కి ఐదో సంవత్సరం నుంచి రిటర్న్స్ వస్తాయండి. ఇన్కమ్ రిటర్న్స్ వస్తుంది. ఎలాగంటే ఆ చెట్టుకి వచ్చే కాయల ద్వారా ఐదు సెంట్లకి మినిమం డెబ్బై ఐదు వేల రూపాయలు ఎవ్రీ ఇయర్, అంటే ఐదో సంవత్సరం నుంచి డెబ్బై ఐదు వే సంవత్సరాల వరకు కూడా మీకు రిటర్న్ వస్తాయి. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ సైటు చూడాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను మీకు వెహికల్ ప్రొవైడ్ చేస్తాను. మీరు వచ్చి రండి, చూడండి, చూసి నచ్చితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. మీ పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు అండి. ఎందుకంటే పిల్లలకి మనం ఇచ్చేది ఆస్తి ఏమైనా ఉందంటే ఇదేనండి. కాబట్టి ఐదు సెంట్లు మూడు లక్షలు, పదకొండు సెంట్లు ఐదు లక్షలు, చాలా అద్భుతంగా ఉంది. నేనైతే చూశాను. రేపు ఇరవై నాలుగు తారీఖు లాంచింగ్కి గట్టిగా ప్రిపేర్ అయ్యాను. మీరు కూడా ఎవరన్నా చూసి చూడాలనుకుంటే ముందు చూడండి, తీసుకోమని నేనైతే చెప్పను. నచ్చితేనే మీరు తీసుకుంటారు. ఈ కనపడేది మొత్తం కూడా అదే ప్రాజెక్ట్ అండి. చాలా అద్భుతంగా ఉంది, నాకైతే నచ్చింది. మీరు కూడా రండి, చూడండి. చూడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వెహికల్ ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. Bye friends.